హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి ఎథికల్ అండ్ డివోషనల్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ మీకైతే అర్థమయ్యే ఉంటుంది, ప్రజెంట్ ఆషాఢ మాసం కదా. సో బోనాల పండగ అయితే తెలంగాణలో చాలా పాపులర్ కదా. సో ఇందుకోసం ఫస్ట్ అయితే నేను ఈ విధంగా కింద ఇవి రెండు తీసుకోవాలండి. మనం కావాలంటే మనము మట్టివి కూడా తీసుకోవచ్చు, అలాగే ఇత్తడివి కూడా తీసుకోవచ్చండి. మట్టి, ఇత్తడి, రాగి, లేకపోతే సిల్వర్, లేకపోతే గోల్డ్ అండి. ఈ వీటిల్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు అనమాట. అలాగే సిల్వర్ అంటే మామూలుగా మనం వంట పాత్రలు సిల్వర్ కలర్లో ఉంటాయి కదా, వాటిల్లో కూడా పెట్టొచ్చు, అమ్మవారికి సమర్పించవచ్చు. ఈ విధంగా ఫస్ట్ ఏ ఐటెం తీసుకున్నా దానికైతే రెండు అయితే అవసరం అండి, రెండు పాత్రలు. సో ఫస్ట్ ఈ విధంగా పసుపు రుద్దుకున్న తర్వాత పసుపు అనేది నిండుగా రుద్దుకోవాలండి. ఆ తర్వాత పసుపు పెట్టాక ఈ విధంగా పిండితోని బొట్లు, అలాగే కుంకుమతో కూడా బొట్లు పెట్టుకోవాలండి. అమ్మవారికి బొట్లు అంటే చాలా ఇష్టం అంటండి, అందుకని బొట్లతో బాగా అలంకరణ చేసుకుంటారు అందరూ. సో ఈ ఆషాఢ మాసంలో బోనం అంటే అమ్మవారికి చేసే భోజనం అని అర్థం అండి. అది వాడుక భాషలో కాస్త బోనం బోనం అని అయిందన్నమాట. సో అందుకని బోనం అని పిలుస్తారు. అయితే ఆషాఢ మాసంలోనే బోనం ఎందుకు చేస్తారు అంటే అమ్మవారిని శాంతించడానికి. అంటే ఈ ఆషాఢ మాసంలో వర్షాలు, అలాగే ఈ వర్షం వల్ల వాటర్ చేంజ్ అవ్వడము, దానివల్ల మానవుల్లో అనేక రోగాలు కలిగే ఛాన్స్ ఉంది. అందుకని అమ్మవారిని శాంతింపజేయడం కోసమని ఈ బోనము, అంటే బోనంలో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉందండి. అందులో మనము పసుపు, అలాగే వాటర్, ఇంకా బెల్లం ఇవన్నీ వేస్తాం కదా వాటర్లో. సో అది కూడా అంటే ప్యూరిఫికేషన్ లాగా చెప్పొచ్చు. అండ్ బాడీకి ఈ బెల్లం ఇది వేయడం వల్ల ఒంట్లో వేడిని క్రియేట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చల్లగా ఉండే కాలం కదా వర్షంతో పాటు. సో అదనమాట సైంటిఫికల్గా అయితే. అయితే మనం కింది దాన్ని అంటే కింది బోనం కుండను ఏ విధంగా అలంకరించుకుంటామో పైన కూడా అదే విధంగా అలంకరించుకోవాలండి. నేను కిందిది ఇందాక కంప్లీట్ చేశాను కదా, ఇది వచ్చేసి పైదనమాట. సో ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళైతే చేసుకోవచ్చు. ఆనవాయితీ లేని వాళ్ళు కూడా బోనం చేస్తున్నారండి రీసెంట్ డేస్లో. అంటే ఒకప్పుడు తెలంగాణ వాళ్ళు మాత్రమే చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో ఎవరైనా చేస్తున్నారండి. అంటే ఇంట్లో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అందరూ చేసేసుకుంటున్నారు. ఈ విధంగా బొట్లతో అలంకరించుకున్న తర్వాత ఈ కింద అయితే మనము బంతిపూల మాల కట్టామండి. అమ్మవారికి బంతిపూలు అంటే చాలా ఇష్టం అని అంటారు. అలాగే పైన కూడా బంతిపూలతో మాల అయితే కట్టాను. బంతిపూలు లేకపోతే ఏ పూలైనా సమర్పించుకోవచ్చు. అలాగే కింద ఉన్న కుండలో అంటే కింద ఉన్న ఘటంలో ఈ విధంగా ప్రసాదం చేసి, ఇది నైవేద్యం అండి. ఇది వచ్చేసి పరమాన్నము, బెల్లం పాలు అలాగే బియ్యం వేసి చేస్తాం కదా.
ఈ విధంగా నెయ్యి అవన్నీ వేసి చేసిన పరమాన్నం అండి. ఆ తర్వాత పైన వచ్చేసి ఇది బెల్లం శాఖ అండి. అమ్మవారికి బెల్లం శాఖ అంటే ఇష్టము. అలాగే కొంతమంది పసుపు నీళ్ళు కూడా వేస్తారు. ఎవరి ఆనవాయితీ వాళ్ళది, ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఈ రెండింటి పైన మనము వేపాకులను పెట్టి, అమ్మవారికి వేపాకులు కంపల్సరీ అండి. మిగిలిన పూజలకైతే మనం మామిడాకులు వేస్తాం కదా, అలాగే ఇక్కడ మనము ఈ వేపాకులు అయితే వేస్తాము. ఆ తర్వాత పైన ఒక గిన్నె పెట్టి దానిపైన అయితే మనము దీపం వెలిగించుకోవాలండి. సో ఈ విధంగా అయితే కంప్లీట్గా బోనం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఇంట్లో చేసుకున్న ఈ బోనాన్ని ఇంట్లో దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత మనం ఏదైనా దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే తీసుకెళ్ళాలండి. అక్కడ అమ్మవారికి మళ్ళీ నైవేద్యం పెట్టి ఈ పువ్వులు, ఈ వేపాకులు ఇవన్నీ అక్కడే సమర్పించేసి రావాలండి. ఏది ఇంటికి తీసుకురాకూడదు. ఈ అమ్మవార్ల టెంపుల్ దగ్గర ప్రత్యేకంగా ఉంటారు కదా, అక్కడ వాళ్ళు అయితే అన్ని నియమాలు చెప్తారు. సో ఇదండి మేము చేసుకున్న బోనం అయితే. ఈ విధంగా అయితే చేసుకుంటాము మా పద్ధతిలో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.